అందరికీ నమస్కారం. ఈరోజు కథ నర్మద, రచన డబుర ధనలక్ష్మి గారు. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా పేరు అవినాష్. కోపంగా బస్సులో వచ్చి కూర్చున్నా. స్విచ్ ఆఫ్ అయిన నా మొబైల్ను స్విచ్ ఆన్ చేశా. నా భార్య సురభి నుండి ఇరవై నాలుగు మిస్డ్ కాల్స్. వాట్సాప్లో ఓ పెద్ద మెసేజ్. సారీ అండి, అన్నీ మర్చిపోయి సంతోషంగా ఉందాం అంటూ ఆ మెసేజ్ సారాంశం. చిరాకేసింది. డిలీట్ చేద్దామనుకునేలోపు పెద్ద శబ్దంతో బస్సు ఆగింది. ఏదో రిపేర్ అన్నాడు కండక్టర్. అసలే చుట్టూ చీకటి. బస్సు రిపేర్ అవ్వడానికి ఇంకో మూడు గంటల టైం పడుతుందని కండక్టర్ చెప్పాడు. ఇక ఆ ఊరు నుండి అదే లాస్ట్ బస్, ఇంకో బస్సు వస్తుందనే ఆశ లేదు. నాతో పాటు దాదాపు ఓ ఇరవై మంది దాకా ప్రయాణికులు ఉన్నారు. బస్సుకు పది అడుగుల దూరంలో కొంచెం దూరంగా ఉన్న బండరాయిపై కూర్చున్నా. నా భార్య సురభి నేను ప్రేమించి పెద్దల్ని ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. సురభి వాళ్ళది మాకంటే కాస్త తక్కువ కులం. అందుకే అమ్మా నాన్న నన్ను ఇంట్లోకి రానివ్వలేదు. నిజానికి కాలేజీలో మా స్నేహం మొదలైంది. డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉండగానే సురభి ప్రేమంటూ వెంటపడింది. తనే మొదట నాకు ప్రేమిస్తున్నానని చెప్పింది. ప్రేమాదోమ ఏం లేకపోయినా నాకు మాత్రం ఆ అమ్మాయితో వచ్చే సుఖం ఇష్టమయ్యింది. ప్రేమించిందిగా, తన ప్రేమను నిరూపించుకోవడానికి ఎన్నో హద్దులు దాటింది సురభి. రాను రాను నేను సురభిని వదిలి ఉండలేకపోయా. ప్రేమో మోజో ఆకర్షణో తెలుసుకునేలోపే ఇద్దరి ఇళ్లలో పెద్దవాళ్ళకి తెలియడం, గొడవలు చాలానే జరిగిపోయాయి. ఇక సురభిని తప్పక పెళ్లి చేసుకోవలసి వచ్చింది. ఇది నాకు నా భార్యకు మధ్య ఉన్న పరిస్థితి. ఎప్పుడు పట్టిందో చిన్నగా కునుకు పట్టేసింది. ఇంతలో ఓ కల. మా పెద్దమ్మ కూతురు నర్మదా అక్క రే అవి అంటూ పిలుస్తూ దగ్గరగా వస్తుంది. తన చంకలో పింక్ కలర్ గౌనులో ఓ పదకొండు నెలల అమ్మాయి, అక్క చిటికెన వేలు పట్టుకుని రెండున్నరేళ్ల ఇంకో అమ్మాయి. అక్కను చూసి దాదాపు ఏడు సంవత్సరాలు దాటింది. అసలు జీవితంలో నర్మదా అక్కను చూస్తానా అనుకోలేదు. నా సంతోషానికి అవధులు లేవు. కలా నిజమా అనిపించింది. చిన్నప్పుడు నా పదేళ్ల వయసు వరకు నేను నర్మదా అక్క వాళ్ళింట్లోనే ఎక్కువగా పెరిగాను. నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేది నర్మదా అక్క. పేరుకి అక్క, తను నాకు అమ్మ తర్వాత అమ్మంత ఆప్యాయతను పంచింది. వయసులో నాకంటే పదేళ్లు పెద్దది. చిన్నప్పుడు నేను చాలా అల్లరి చేసేవాణ్ణి. ఇంటి మీదకు తగువులు తెచ్చేవాణ్ణి. అప్పుడు అమ్మ నన్ను కొట్టకుండా అక్కి అడ్డుపడేది. కాలేజీ నుండి వస్తూ చాకెట్లు, స్నాక్స్ తెచ్చిచ్చేది. అక్క వాళ్ళ కాలేజీలో ఫంక్షన్ జరిగితే కూడా నన్ను తీసుకుని వెళ్ళేది. అక్క స్నేహితురాలు కూడా నన్ను చాలా ముద్దుగా చూసుకునేవారు. తెలిసి తెలియక నేను మాట్లాడే మాటలకు ఒకటే కడుపుబ్బా నవ్వేవారు. ఎప్పుడైనా పెద్దమ్మ వాళ్ళింట్లోనే నిద్రపోతే అక్క నన్ను భుజాన పడుకోబెట్టుకుని మా ఇంట్లో పడుకోబెట్టి వెళ్ళేది. పెద్దమ్మ వాళ్ళింట్లో ఏం వండినా నా కోసం ప్రత్యేకంగా దాచి ఉంచేది పెద్దమ్మ. పెదనాన్నను చూస్తే మాత్రం నేను హడల్. ఆయన ఆజానుబాహుడు, పెద్ద మీసాలతో ఎత్తుకు తగ్గ బరువుతో ఉన్న పెదనాన్నను చూస్తే నాకు భయం వేసేది. పెదనాన్న ప్రేమగా దగ్గరకు తీసుకున్నా వెళ్ళాలంటే భయం వేసేది. మిగతా విషయాలు ఎలా ఉన్నా చదువు దగ్గర మాత్రం అమ్మ నాన్న చాలా స్ట్రిక్ట్. రోజు నర్మదక్క దగ్గరే కూర్చోబెట్టి చదివించేవారు. చదువులో మాత్రం అక్క కూడా చాలా స్ట్రిక్ట్. తప్పు చెప్పినా తప్పుగా రాసినా వెంటనే వీపు విమానం మోత మోగించేది. నన్ను కొట్టిందని మాట్లాడకుండా నేను అలిగితే తెగ ముద్దులు పెట్టి బుజ్జగించేది. అంతా బాగా జరిగి ఉంటే బాగుండేది. పెదనాన్నకు ఓ రోజు సీరియస్గా ఉందని హాస్పిటల్కు తీసుకువెళ్లారు. మరుసటి రోజు తీవ్ర అనారోగ్యంతో పెదనాన్న మరణించాడు. ఇక ఆ రోజు చూడాలి, ఇంట్లో విషాదం నెలకొంది. అందరూ ఒకటే ఏడుపులు. ఆ ఇల్లు బోసిపోయింది. నర్మదక్క అయితే ఎంతో నిశ్శబ్దంగా మారిపోయింది. పెద్దమ్మ మొహంలో దిగులు. ఇక పెద్దమ్మ సొంత అన్నలు ఇద్దరు హైదరాబాదులో ఉండడంతో వాళ్ళు వచ్చి పెద్దమ్మను నర్మదాక్కను తమతో పాటే తీసుకువెళ్ళిపోయారు. ఇక అప్పటి నుండి మా రెండు కుటుంబాల మధ్య కలవడాలు తగ్గిపోయాయి. ఎప్పుడూ ఒకప్పుడు బంధువుల శుభకార్యాలు జరిగితే నేను నర్మదాక్క కోసం ఎదురు చూసేవాణ్ణి. నా ఆశను నిరాశపరుస్తూ అక్క వచ్చేది కాదు. కొత్తగా ఉత్తరాలు రాసేవాణ్ణి. ఒకదానికి కూడా తిరిగి ఉత్తరం వచ్చేది కాదు. కారణం తర్వాత తెలిసింది, అక్క వాళ్ళు ఇల్లు మారారని. నర్మదాక్క గుర్తొస్తే ఆమెతో ఉన్న అనుబంధం గుర్తొచ్చి నా కళ్ళు చెమర్చిన క్షణాలు ఎన్నెన్ని చెప్పను. ఇంటర్ మాత్రం హైదరాబాదులో చేరతానని పట్టుపట్టి చేరా. ఇక అప్పటి నుండి నర్మదాక్క కోసం నా వెతుకులాట మొదలైంది. బంధువుల నుండి ఇన్ఫర్మేషన్ తీసుకున్న అడ్రస్ దొరికింది. వెంటనే వెళ్ళా. పెద్ద అపార్ట్మెంట్, మూడో ఫ్లోర్లో అన్నారు. తలుపు దగ్గరకు రాగానే కాలింగ్ బెల్ కొట్టాను. తలుపు తెరిచింది నర్మదాక్క. సంతోషంతో నా నోట మాట పలకడం మర్చిపోయా. నర్మదాక్క ఆశ్చర్యంతో నన్ను గుర్తుపట్టి ఆప్యాయంగా, అవి ఎంత పెద్దాడివైపోయావురా అంటూ దగ్గరకు తీసుకుంది. అంతే, నాకు కన్నీళ్ళు ఆగలేదు. అక్క కంగారు పడుతూ, రే ఏమైందిరా, ఎందుకా కన్నీరు? పిన్ని బాబాయ్ అందరూ బాగున్నారా అంది కంగారుగా. అందరూ బాగున్నారు, నేనే ఏం బాగోలేను. నీకు కనీసం నేను గుర్తుకు కూడా రాలేదా? నువ్వు గుర్తొచ్చి ఎంత ఏడ్చానో తెలుసా అక్క అంటుంటే అక్క నా జుట్టు సవరిస్తూ, పిచ్చి నాన్న, నిన్ను మర్చిపోతే కదరా గుర్తు తెచ్చుకోవడానికి. నీకు మా సమస్యలు తెలియవు, నీదింకా చిన్న వయసురా అంది నెత్తి మీద మొట్టికాయ వేస్తూ. అక్క ఆగు, నేనేం చిన్న పిల్లాడిని కాదు, నీ దగ్గరేం కూర్చుని చదువుకోవడం లేదు దెబ్బలు తినడానికి అంటుంటే అక్క నవ్వుతుంది. ఇంతలో పెద్దమ్మ వచ్చి సంతోషంగా నా చేతులు పట్టుకుని సోఫాలో కూర్చోబెట్టి మా అందరి క్షేమ సమాచారాలు అడిగింది. భోజనాల తరువాత అక్క, ఇక్కడికి వచ్చాక మా జీవితాలు చాలా మారిపోయాయిరా. కష్టాలు పెరిగాయే తప్ప తగ్గలేదు. ఏదో ప్రైవేటు ఉద్యోగం చేస్తున్న ఎన్నో సమస్యలు అంటూ చెప్పుకొచ్చింది. అక్క మొహంలో దైన్యం నా మనసుకు ఎంతో బాధ అనిపించింది. ఇక అది మొదలు వీలున్నప్పుడల్లా పెద్దమ్మ వాళ్ళింటికి వెళ్ళేవాణ్ణి. ఇంట్లో ఏవైనా స్పెషల్స్ వండితే అక్క మా హాస్టల్ దగ్గరకు వచ్చి ఇచ్చి వెళ్ళేది. అలా రెండేళ్లు సంతోషంగా గడిచిపోయాయి. నేను బీటెక్ బెంగళూరులో జాయిన్ అయ్యా. అక్కతో కాంటాక్ట్లో ఉండేవాణ్ణి. బీటెక్ ఫైనల్ ఇయర్లో ఉండగా ఓ రోజు మొబైల్ కింద పడి పగిలిపోయింది. రిపేర్ కాగానే ఫోన్ ఫార్మేట్ అయిపోయి డేటా మొత్తం పోయింది. అలా అక్క కాంటాక్ట్ మరలా మిస్ అయింది. ఈలోపు జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. అక్క ఎవరో అబ్బాయిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. అబ్బాయి మంచివాడు కాదని ఎవరో చెప్పడంతో అదే దిగులుతో నెల తిరిగేసరికి పెద్దమ్మ చనిపోయింది. అందరూ అంత్యక్రియలకు వెళ్ళారు. నేను బెంగళూరు నుండి హైదరాబాదుకు వెళ్ళాను. అక్క రాలేదు. బహుశా అక్కకు పెద్దమ్మ మరణం గురించి తెలియదేమో. అంత్యక్రియలు అయిపోయాయి. అక్క వివరాల కోసం ప్రయత్నించా, దొరకలేదు. మనసు భారమైంది. అక్క ఎక్కడో ఒక చోట క్షేమంగా ఉంటే చాలని మొక్కని రోజు లేదు. అలా దూరమైన అక్క ఈ ఈ రోజు ఇలా కనిపించడంతో నా సంతోషానికి హద్దులు లేవు. అక్క నా పక్కన కూర్చుంది. అవి ఎన్నాళ్ళకు కనిపించావురా అంటూ పలకరించింది. నీది కూడా లవ్ మ్యారేజ్ అంట కదా? ఆ అమ్మాయి చాలా ఇష్టపడి పెళ్లి చేసుకుందని విన్నాను. మీ మధ్య గొడవల గురించి కూడా విన్నాను. నమ్మి నిన్ను ప్రేమించి నీ వెంట నడిచి వచ్చిన ఆడపిల్ల మనసులో ప్రేమ గుర్తులు ఉండిపోవాలి కానీ మనసును రగిలించే బాధ, శరీరంపై నీ చేతి దెబ్బలు గుర్తులు ఉండకూడదురా. ఆడపిల్లను తల్లిదండ్రులు ఎంత సుకుమారంగా పెంచుతారో తెలుసా అవి? తను అడిగేస్తే అపురూపం, ఏదైనా సాధిస్తే అద్భుతం. తల్లిదండ్రుల ప్రపంచంలో తను నవ్వుల జలపాతం, సంతోషాల సిరి. అలాంటిది పెళ్లి తరువాత శారీరక మానసిక బాధలు మొదలైపోతున్నాయి. ప్రేమించడం కూడా దేవుడు మనకు ఇచ్చే గొప్ప అవకాశం. నీ మనసు నిండా తనపై ప్రేమను నింపుకొని స్వచ్ఛమైన ప్రేమను ఆ అమ్మాయికి పంచి చూడు. నేలపై స్వర్గాన్ని సృష్టించి నీ చేతికి అందిస్తుంది అంది. తన అడ్రస్ రాసిచ్చింది. భద్రంగా ఆ కాగితాన్ని జేబులో దాచుకున్నాను. ఇంతలో ఎవరో నా భుజాన్ని కుదుపుతున్నట్లు అనిపించి కళ్ళు తెరిచాను. కళ, ఇదంతా కళ. అయితే అక్క ఇక్కడకు రాలేదు. కానీ ఎంత సజీవంగా ఉంది ఈ కళ అనుకున్నాడు. బస్సు ఎక్కి కూర్చున్నాను. పెళ్లి తర్వాత నా జీవితం కష్టంగా అనిపించింది. కుదురైన ఉద్యోగం లేదు. స్నేహితులతో కలిసి తాగుడు అలవాటైంది. మితిమీరిన తాగుడు. ఇల్లు గడవడం కూడా కష్టమైంది. సురభికి ఇప్పటికే రెండు అబార్షన్లు జరిగాయి. పోయిన సంవత్సరం నాన్న చనిపోయాడు. అమ్మ ఆరోగ్యం అంతంత మాత్రం. సురభి ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంది. సురభి సంపాదించే పాతిక వేలే ఇంటికి ఆధారం. వారం క్రితం సురభికి నాకు మధ్య గొడవ జరిగింది.
తాగిన మత్తులో సురభిని కొట్టిన దెబ్బలకు సురభికి నిద్ర చిట్లి రక్తం చిందింది. సురభి తల్లి వచ్చి సురభిని పుట్టింటికి తీసుకువెళ్ళింది. ఈ రోజు పెద్ద మనుషుల పంచాయతీ జరిగింది. అక్కడ వాళ్ళ ముందే సురభిని కొట్టి మీ పిల్ల నాకు వద్దు అని మొహం మీద చెప్పి ఫుల్లుగా తాగి బస్సెక్కాను. ఇదిగో ఈ కల. అయినా కలలో అయినా నర్మదాక్క కనిపించడం మనసుకు ఎంతో హాయిగా సంతోషంగా అనిపించింది. సురభి గుర్తొస్తేనే ఎందుకో నా మనసంత బాధగా అనిపించింది. నేను సురభితో ప్రవర్తించిన విధానం అలాంటిది. పాపం సురభి నన్ను పెళ్లి చేసుకున్న పాపానికి చాలా కష్టాలు పడింది. ఇకనైనా తనని సుఖంగా చూసుకోవాలనుకున్నాను. ఆ రాత్రి బస్టాండ్లో పడుకుని ఉదయం నాలుగు గంటలకు అదే బస్సులో బయలుదేరి సురభి ఇంటి ముందు అరుగుపై పడుకున్నాను. ఉదయం తలుపు తెరిచిన సురభి నన్ను చూసి ఆశ్చర్యపోయింది. మొహం కడగడానికి వేడినీళ్ళిచ్చింది. వేడిగా కాఫీ అందించింది. పక్కనే కూర్చున్న సురభి నుదుటి గాయాన్ని చూస్తూ, సారీ, ఇంతవరకు ఒక లెక్క, ఇకపై మన జీవితం మరో లెక్క. ఇక నిన్ను కష్టపెట్టను, సంతోషంగా ఉందాం అన్నాను. నా భుజంపై తలవాల్సిన సురభి కంటి నుండి జారిన వెచ్చటి కన్నీరు నన్ను తాకింది. అత్తామామలకు క్షమాపణ చెప్పి ఉదయం పది గంటలకు మా ఇంటికి వెళ్ళడానికి బస్సు ఎక్కాం. మా అమ్మ సంతోషానికి అవధులు లేవు. ఇక ఆ రోజు మొదలు మా ఇల్లు ఈ నేలపై ఓ స్వర్గం. నేను మందు పూర్తిగా మానలేదు, కానీ నెలలో ఓ రోజు మాత్రం స్నేహితులతో సిట్టింగ్. రాను రాను అది కూడా తగ్గించేశా. సురభిపై ప్రేమ పెరిగింది. గట్టిగా ప్రయత్నించా, ఉద్యోగం దొరికింది. చిన్నదో పెద్దదో ఉద్యోగాన్ని మాత్రం బాధ్యతగా చేస్తున్న ఆదాయం దానితో పాటు సంతోషం కూడా పెరిగింది. సురభితో ఎంతో ప్రేమగా ఉంటున్న మా ఇద్దరి మధ్య అన్యోన్యత పెరిగింది. కానీ మనసులో ఓ మూల నర్మదక్క గురించి ఆందోళన మొదలైంది. అప్పుడే మా బంధువుల ద్వారా విషయం తెలిసింది. మా నర్మదక్కను పెళ్లి చేసుకుని వ్యక్తి పెట్టిన బాధలకు అక్క తన ఇద్దరు కూతుళ్లతో నాలుగేళ్ల క్రితం పాడుబడ్డ బావిలో దూకి ఆత్మహత్య చేసుకుందట. విషయం తెలియగానే కళ్ళమట నీళ్లు ఆగలేదు. రాత్రి పగలు నర్మదాక్కే కళ్ళ ముందు కదిలేది. ఎన్ని కష్టాలు పడిందో కదా అని గుర్తొచ్చినప్పుడల్లా మనసు బరువెక్కింది. అమ్మ సురభి ఓదార్పుతో కాస్త కోలుకున్నా. నర్మదక్క విషయం తెలిసాక అక్క జీవితం అలా ముగిసిపోయినందుకు ఎంతో బాధపడ్డా. బహుశా నా ఈ బాధ నా ప్రాణం ఉన్నంత వరకు పోదేమో. అక్క జ్ఞాపకాలతో పాటు ఆ బాధను కూడా మనసులో దాచేసుకున్నా. అదే సమయంలో సురభిని చూస్తే జాలేసేది. తనని ఇన్ని రోజులు సరిగ్గా చూసుకోలేదు. సురభి కూడా నర్మదక్కలాగా ఓ ఇంటి ఆడపిల్లేగా. ఇప్పుడు సురభిని మరింత ప్రేమగా చూసుకుంటున్నా. సురభికి నాలుగో నెల మరలా కొత్త సంతోషం. సురభికి నెలలు నిండి పన్నంటి ఆడపిల్ల పుట్టింది. పాపకు నామకరణం చేశాం. పాప పేరు నర్మద. చివరిగా ఓ ఆడపిల్ల ప్రేమించి పెళ్లి చేసుకుంది అంటే బరితెగించి కాదు, తనను ప్రేమించిన వ్యక్తి ఎక్కడ తనకు దూరం అయిపోతాడో అని భయం ఉండవచ్చు. అన్ని సంవత్సరాలు ప్రేమగా పెంచిన తల్లిదండ్రులను కాదని ఓ అబ్బాయిని నమ్మి పెళ్లి చేసుకుందంటే ఆ అమ్మాయిని జీవితాంతం గుండెల్లో పెట్టుకుని ప్రేమగా చూసుకోవాలి. ఆ నమ్మకాన్ని అబ్బాయి నిలబెట్టుకోవాలి. అలా కాకుండా ఆ అమ్మాయిని సమస్యల ఊబిలోకి తోసేసి ప్రేమ రాహిత్యంతో బాధపడేలా చేయడం కరెక్టు కాదు. పెద్దలు చేసే పెళ్ళిళ్ళలో సమస్యలు వస్తే సర్దడానికి ఇరు పక్షాల పెద్ద మనుషుల జోక్యం ఉంటుంది. పెద్దలు మంచి చెడు చెప్పి కలుపుతారు. కానీ ప్రేమ పెళ్ళిళ్ళలో అలా కాదు. వయసు వేడి తగ్గగానే సమస్యలు మొదలు. పెద్దలు ఆ భార్యాభర్తలను కలపకపోగా సమస్యను పెద్దది చేసే వాళ్ళే ఎక్కువ. ఇక్కడ నష్టం ఆడపిల్లకి. అందుకే ఆడపిల్లలు ఆచితూచి అడుగేయాల్సింది. లేకపోతే ఎంత మంచి అమ్మాయి జీవితమైనా అధః పాతాళంలోకి కూరుకుపోతుంది. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.